Investment is uh,
విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు భోగాపురం విమానాశ్రయ పనుల పురోగతిపై సమీక్ష చేశారు. ఇక ప్రాజెక్టులలో లోపాలు పక్కన పెట్టి పనులు ఇప్పటి నుండి వేగవంతంగా చేయబడుతున్నాయని ఆయన తెలిపారు. టెస్ట్ ఫ్లైట్ డిసెంబర్ చివరి వారంలో లేదా జనవరి ప్రారంభంలో జరగనుందని తెలిపారు. ఇక ప్రాజెక్ట్ ఇప్పటికే తొంభై ఒకటి పాయింట్ ఏడు శాతం పూర్తి అవడంతో గడువు దాటి వేదిక సిద్ధం చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. భోగాపురం పూర్తయిన తరువాత ఉత్తరాంధ్ర ప్రాంతాల ఆర్థిక, వాణిజ్య, పర్యాటక రంగాలకు విప్లవాత్మకంగా సహాయపడుతుందని విశ్వసిస్తున్నారు. విమానాశ్రయ పరిధి, ఘాట్ రోడ్, లాజిస్టిక్స్ నిధులు విధులు సక్రమంగా ఉండేలాగా అధికారులు జాగ్రత్త పడాలన్నారు మంత్రి. ఇక ప్రాజెక్టు ద్వారా స్థానికులకు ఉపాధి అవకాశాలు సృష్టించాలని, పరిపూర్ణ సదుపాయాలతో భోగాపురం దేశీయంగా అగ్రశ్రేణి విమానాశ్రయాల్లో ఒకటిగా రూపుదిద్దుకుంటుందని నమ్మకం వ్యక్తం చేశారు.
అని కూడా చాలా మంది అడుగుతున్నారు. తగ్గడం కాదు కదా, మేము పెంచడానికి మేము ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. ఇండిగోతో మాట్లాడి ఇండిగోతో ఇక్కడ ఒక నైట్ హబ్ కింద ఇక్కడ పెట్టుకొని ఇక్కడే నైట్ కూడా పార్కింగ్ పెట్టి ఇంకా మార్నింగ్ ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ఎలాగా వెళ్ళాలన్న దాని మీద ఇండిగోతో మాట్లాడుతున్నాం. Air India, Air India Express వాళ్ళు కూడా ఇక్కడ కంటిన్యూ అవుతాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆకాశ ఎయిర్లైన్స్ కానీ లేకపోతే స్పైస్ జెట్ ఎయిర్లైన్స్ కానీ ఈ రెండు ఎయిర్లైన్స్ ప్రస్తుతానికి ఆపరేట్ చేయట్లేదు. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపించి ఇక్కడ పొటెన్షియల్ చూపించి ఆ రెండు ఎయిర్లైన్స్ కూడా ఇక్కడ ఇన్వైట్ చేయాలని ఆల్రెడీ సంప్రదింపులు కూడా చేస్తున్నాం.